శివతత్వం అనేది ఎట్లుంటుందంటే వసుదైక కుటుంబం. శివుడి యొక్క ఫోటో చూడండి, శివుడు పార్వతి, ఒళ్ళో వినాయకుడు, పక్కన సుబ్రహ్మణ్య స్వామి. మెడలో హారం ఏంటి? శివుడి మెడలో పాము. సుబ్రహ్మణ్య స్వామి వాహనం ఏంటి? రెంటికి వైరమా స్నేహమా? వినాయకుడి వాహనం ఏమిటి? శివుడి వాహనం ఏమిటి? నంది. పార్వతి వాహనం ఏమిటి? సింహము. మరి సింహానికి నందికి వైరమా స్నేహమా? శివతత్వం అంటే మన కుటుంబంలో కూడా ఇటువంటి వాళ్ళు ఉంటారు. ఒక కుటుంబం అందరూ మంచి వాళ్ళే ఉంటారంటారు. ఇటువంటి వాళ్ళతో కూడా మనం ఎలా ఉండాలి? సఖ్యత కలిగి ఉండాలి, సమానత్వం కలిగి ఉండాలి. అది నేర్పేది శుభ కుటుంబం, అదే శివతత్వం. మిగతా శివుడి సంగతనే ఉన్నది. మరి ఆ తత్వాన్ని మనం ఎంత మేరకు గ్రహిస్తున్నాం? శివాలయానికి వెళ్తున్నాం, శివుడి యొక్క వాహనం నందీశ్వరుడు. నందీశ్వరుడు ఎలా కూర్చుని ఉంటాడు? కాలు ముడుచుకుంటాడు, రెండు కాళ్ళు ముడుచుకున్నాడు, ఒక కాలు రెడీగా ఉంటుంది. రన్నింగ్ రేసులు చూడండి, అంటే ఎప్పుడు విజిలేస్తాడో అప్పుడు పరిగెత్తేట్టుగా నందీశ్వరుడు శివుడు ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూస్తుంటాడట. అందుకని ఆ పొజిషన్ మనము నందీశ్వరులాగా తయారు కావాలి. అందుకే చూడండి, శివుడికి నందీశ్వరుడికి మధ్య పోకూడదు అంటారు. శివుడికి నందికి ఎందుకు మధ్య పోకూడదు? వీడు చూస్తూ ఉంటాడు శివుడిని, నందీశ్వరుడు ఎప్పుడు నిరంతరం, ఆయనకి తెర ఉండకూడదు, అందుకని మధ్యలో పోకూడదు అంట. ఆ శివతత్వాన్ని మనం చేసుకున్నాం అనుకోండి, ఆయన నేర్పేది శుభ కుటుంబం, అదే శివతత్వం. మరి ఆ తత్వాన్ని మనం ఎంత మేరకు గ్రహిస్తున్నాం?